ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
కారం వేస్తుందా?
బుర్ర తక్కువ ఎదవల్లారా, మీతోటి ఉంటే నాకు మెంటలెక్కుద్దిరా.
నీకు కారం వేస్తుందా? నీకు ఇప్పటి వరకు తిన్నావు కదా,
దేవుడా, ఓ మంచి దేవుడా.
ఎందుకు వేయలేదు?
నువ్వు ఒక మంత్రం వేస్తావు అందుకే.
నా మంత్రం అలా పనిచే.
ఏం అయ్యి పనుల్లా కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
కారం వేస్తుందా చెప్పు.
ఇప్పుడు నేను
ఇప్పుడు నేను ఈ మంత్రానికి వీళ్ళు ఫుడ్ తినేస్తున్నారు, కారం వేయట్లేదు.
తోటకూర పప్పు ఇచ్చావు, బంగాళదుంప ఫ్రై ఇచ్చావు.
ఇంతకు ముందు పెరిగేసుకుని తినేది కదా లిక్కి, అసలు కారం వేయలేదంటే వేస్తుందా కారం? నోటితో చెప్పు.
ఎట్లే
నువ్వు తిను ఒకసారి.
నో
అసలు అది కారం వేయట్లేదు. ఇందాక ఇలా ఇలా అన్నాడు, ఎలా అన్నా బాబు? ఇలా ఇలా అన్నావు కదా కారం వేసినట్టు. అప్పుడు కారం వేస్తుందా అని అడిగితే ఏమన్నావు?
ఉట్టిదన్న.
ఉట్టిదే అంట, అలా మామూలుగా అన్నాడు అంట.
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకు.
మామూలుగా చూడు, ఇప్పుడు కూర కూడా ఎలా తింటున్నారు చక్కగా, ఇలాగా ఇలా తింటే మంచిది, బలం వస్తుంది అని చెప్పాను. అది నేను మంత్రం వేసాను.
నేను కోడకొండ మింగత్తా.
ఎలా ఉంది? బాగుందా? అని ఎందుకంటున్నావు? కారం వేస్తుందా?
అది కూడా అది కూడా ఉట్టిదంట.
ఉత్తుత్తిగానా? నువ్వు
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
ఒకసారి తినేసి చెప్పు, మింగేసాక చెప్పు, ఎలా ఉంది?
ఉట్టిదే.
కారం వేస్తుందా లేదా?
No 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 no.
అంటే అలాగా మ్యాజిక్ చే మంత్రం ఇక్కడికి వచ్చి కూర్చో ఒకసారి. ఇప్పుడు ఇంత బలం వచ్చేసిందా బాబు నీకు? సరే, లేదా
మండుతున్నట్టుంది.
ఇలా వచ్చి కూర్చో ఇక్కడ. ఇప్పుడు మంత్రం వచ్చేసి, ఇప్పుడు నీకు మంత్రం వేయడం వల్ల ఫుడ్ నీకు కూడా వచ్చేసిందా? వెరీ గుడ్. అయితే
అది స్లోగా కాదు, గట్టిగా అన్నారు.
సరే కూర్చోండి ఒకసారి. ఇప్పుడైతే ఫుడ్ చేసేటప్పుడు ఏం, ఫుడ్ తినేటప్పుడు ఏం చేసుకోవాలి?
నువ్వు ఇస్తావు నాకు తెలుసు, ఎందుకంటే basically your God, your very good God.
నేను వేసిన మంత్రం అలా పనిచేస్తుంది కదా.
నీ నేను వేసిన మంత్రం దగ్గర.